కృష్ణా జిల్లా మచిలీపట్నం 10వ తరగతిలో 550కి పైగా మార్కులు సాధించిన విద్యార్థిని దేవి హాసినికి బహుమతి అందించి అభినందించిన బందరు జనసేన పార్టీ నేత వడ్డి గణేష్. జనసేనాని పవన్ కళ్యాణ్ ఆశయాలను, సిద్ధాంతాలను, జనసేన పార్టీ అజెండాని తీసుకుని వెళ్లే భాగంలో స్థానిక మచిలీపట్నం ఓగీసిపేటలో ఉన్న రెల్లి సామాజిక వర్గానికి చెందిన విద్యార్థిని 10వ తరగతి ఫలితాలలో 550కి పైగా మార్కులు సాధించిన విద్యార్థిని దేవి హాసినికి బందరు జనసేన పార్టీ నేత వడ్డి గణేష్ ఆధ్వర్యంలో బహుమతి అందించి అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 3 సంవత్సరాలకు పైగా మచిలీపట్నంలోని పలు డివిజన్లలో అనేక కుటుంబాలకు అండగా నిలిచామని తెలిపారు. హాసిని ఉన్నతమైన చదువులు చదివి తల్లిదండ్రుల పేరును, మచిలీపట్నం పేరును నిలబెట్టాలని ఆకాంక్షించారు. అలాగే రాబోయే రోజులలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత మరెన్నో కార్యక్రమాలు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాగరాజు, గోపయ్య, పవన్, రఫీ, సాయి, రాజా, తరుణ్ మరియు కొంతమంది జన సైనికులు పాల్గొన్నారు.
ఈరోజు మన మచిలీపట్నం నియోజకవర్గం జనసేన పార్టీ ఆధ్వర్యంలో గత 3 సంవత్సరాల నుంచి కూడా జనసేనాని యొక్క పవన్ కళ్యాణ్ గారి యొక్క పార్టీ ఎజెండాని ప్రజల్లోకి తీసుకెళ్తూ జనసేన పార్టీ సేవా కార్యక్రమాలు, ప్రజలకు ఏ సమస్య ఉంటే సమస్యలు తెలుసుకుని డోర్ టు డోర్ పర్యటన కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. ఆ డోర్ టు డోర్ కార్యక్రమాల్లో ఏ సమస్య ఉంటే అది ప్రజల పట్ల నిలబడి జనసేన పార్టీ ప్రభుత్వంలో లేకపోయినా జనసేన పార్టీ ఆధ్వర్యంలో జనసేన పార్టీ తరఫున సేవలు ప్రజలకు అందిస్తూ పార్టీని, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఎజెండాని మచిలీపట్నం నియోజకవర్గంలో ముందు తీసుకెళ్తాం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు మచిలీపట్నం స్థానిక ఓగీస్పేటలో ఉన్నటువంటి మరి రెల్లి సామాజిక వర్గానికి చెందినటువంటి విద్యార్థిని మరి దేవహాసినికి 10వ తరగతి ఎగ్జామినేషన్ రిజల్ట్స్లో మరి 550 పైగా మార్కులు సాధించింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ కుటుంబాన్ని ఈరోజు వచ్చి అభినందనలు తెలియజేస్తూ ఆ పాపకి ఈరోజు జనసేన పార్టీ తరపున నగదు బహుమతి మరియు స్వీట్స్ అన్నీ కూడా అందించడం జరిగింది. దానిలో భాగంగానే ఇటువంటి విధంగా ఒక పార్టీ వచ్చి నిలబడిందంటే, ఒక జనసేన పార్టీ వచ్చి ఒక విద్యార్థినికి ఈరోజు నిలబడిందంటే మరి ఏ పార్టీ ఇదివరకు ఏ గవర్నమెంట్ నిలబడిందో ఒక్కసారి మీరు అందరూ ఆలోచించండి. వాళ్ళు జనసేన పార్టీ తరపున విద్యార్థికి వచ్చి నిలబడ్డామంటే ఒక గవర్నమెంట్ స్కూల్లో చదువుకుని మరి ఈరోజు ఒక సామాజిక వర్గంలో బడుగు బలహీన వర్గంలో ఉన్నటువంటి సామాజిక వర్గంలో జన్మించి మరి పట్టుదలతో ఉన్నతమైన మార్కులు సంపాదించి ఈరోజు ఒక ఉన్నతమైన స్థానంలో ఉంది అంటే మరి ఏ ప్రభుత్వం ఏ సామాజిక వర్గాన్ని కానీ అసలు స్టూడెంట్స్ని కానీ చదువుకునే విద్యార్థులను కానీ ఎటువంటి సపోర్ట్ చేయలేని పరిస్థితి. మరి ఈరోజు జనసేన పార్టీ తరపున మరి ఆ పాపకి మరి ఇంకా ఉన్నతమైన స్థానంలోకి రాబోయే రోజుల్లో మరి పార్టీ తరపున ఈరోజు వచ్చి పార్టీ ఎందుకు చేస్తుంది, జనసేన పార్టీ ఎందుకు వచ్చి నిలబడి ఈరోజు అమ్మాయి పాపకి బహుమతి కానీ అదే నగదు బహుమతి కానీ స్వీట్స్ కానీ ఎందుకు తెచ్చొచ్చాం, వచ్చి వెళ్ళిపోయి ఇచ్చేసి వెళ్ళిపోతే అది కాదు కదా. మరి పార్టీ ఈరోజు నిలబడిందంటే, జనసేన పార్టీ నిలబడిందంటే ఆ పాపని విద్యార్థిని ముందుగా ఎంకరేజ్మెంట్ చేస్తాం అన్నమాట, ఒక సపోర్ట్ ఇస్తాం. మరి ఈరోజు పార్టీ వచ్చి నిలబడిందంటే రేపు ఇంకా మంచి చదువుకుంటే మరి పవన్ కళ్యాణ్ గారి ప్రభుత్వం వస్తే నాకు ఇంకా మంచి చేస్తారు అనే ఒక నమ్మకం, ఒక ఆశయం ఆ విద్యార్థికి అందిస్తూ దానిలో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఏ సపోర్ట్ లేక మరి ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా ఎంత దౌర్భాగ్య స్థితిలో తయారైపోయిందో మనం అందరం చూస్తూ ఉన్నాం. ఇదే 2022లో ఎస్ఎస్సి గవర్నమెంట్ ఎస్ఎస్సి పరీక్ష ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్లో మరి పోయిన వైసీపీ గవర్నమెంట్లో మరి ఎస్ఎస్సి ఒక పేపర్కి వాల్యూ లేకుండా చేసింది పోయిన వైసీపీ గవర్నమెంట్. దాని అందరూ కూడా విద్యార్థులందరినీ కూడా నేను ఒక్కటే కోరుతా ఉన్నా, మరి ఏ పార్టీలో కూడా మీకు అద్భుతంగా సపోర్ట్ కానీ అండగానీ లేని పరిస్థితి. మరి ఈరోజు జనసేన పార్టీ వచ్చి నిలబడింది, ఈరోజు మీకు అందించింది అంటే అందించామని గొప్పగా చెప్పుకోవడం కాదు. ఇవాళ ప్రభుత్వంలో లేకపోయినా పార్టీ తరపున వచ్చి మీకు ఒక ఎంకరేజ్మెంట్, ఒక సపోర్ట్, ఒక బేస్మెంట్, మీకు ఒక రీజన్ వెనకాల బ్యాక్వర్డ్లో మీకు ఎంత సపోర్ట్గా ఉంటుంది పార్టీ అనే ఒక తెలియజెప్పటానికి ఈరోజు జనసేన పార్టీ తరపున ఆ పాపని ఎంకరేజ్ చేస్తూ రాబోయే రోజుల్లో ఇంకా ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ భగవంతుని ఆశీస్సులు నీకు ఎప్పుడు ఉండాలమ్మా. జనసేన పార్టీ నుంచి కూడా నీకు సపోర్ట్ ఉంటుంది, ఆర్థికంగా కానీ లేకపోతే ఏదైనా సరే ఏ సమస్య వచ్చినా సరే జనసేన పార్టీ తరపున నేను నిలబడతానని మనస్ఫూర్తిగా వాళ్ళ తండ్రి గారికి కూడా తల్లిదండ్రులకు కూడా తెలియజేస్తూ వాళ్ళ తల్లిదండ్రులకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు చూస్తూ ఉన్నాం చాలామంది ఇదివరకు వాళ్ళు మా తల్లిదండ్రులు కాలం ఇదివరకు మరి ఓల్డ్ కాలంలో కూడా వాళ్ళు చదువుకోలేని పరిస్థితి. మరి ఈరోజు పిల్లలు చదివిస్తున్నారంటే చదువు లేకపోతే ఎట్లా ఉంటుందో సమాజంలో ఒకసారి మీరే చూస్తూ ఉన్నారు. గవర్నమెంట్లో కూడా ఎన్నో ఇష్యూస్ అనమాట. ఒక రౌడీలందరూ చేరి గవర్నమెంట్ ఇంత అస్తవ్యస్తంగా అల్లకొల్లం చేసి సృష్టిస్తున్నారంటే మనం చదువుకున్నాం. ఇప్పుడు మనకే ఒక సమస్య వచ్చింది మన వార్డులో, ఎటువంటి విధంగా క్లియర్ చేసుకోగలం? సొసైటీలో మనం చదువుకున్నాం, మా చదువుకునే వాళ్ళు పాలిటిక్స్కి సపోర్ట్ ఇవ్వండి, మీరు తిరగపోయినా రాపోయినా పర్లేదు కానీ సపోర్ట్ ఒక మంచి గవర్నమెంట్. మరి పవన్ కళ్యాణ్ గారు 10 ఏళ్ళ నుంచి పార్టీని పెట్టుకొస్తూ డెవలప్ చేసుకుంటూ ఈరోజు మరి ఇక్కడ వరకు వచ్చారంటే ఎవరి కోసం? మన యూత్ కోసం, మన రాబోయే అప్కమింగ్ జనరేషన్స్ కోసం, అప్కమింగ్ యంగ్స్టర్స్ కోసం. మరి వచ్చి పార్టీని నిలబెట్టి మరి ఎక్కడ సమస్య ఉంటే అక్కడ పోరాడుతూ ఎక్కడ ఇది ఉంటే, అక్కడ సమస్య ఉంటే ఆ జనసేన పార్టీ తరపున నిలబడి ప్రజలకి సమస్యలు తీరుస్తూ కూడా ముందుకెళ్తా ఉన్నారు. మిమ్మల్ని అందరినీ కూడా మేము ఒకటే కోరుకునే జనసేన పార్టీ సపోర్ట్ ఇవ్వండి. రాబోయే రోజులు ఇంకా అనేక కార్యక్రమాలు, నేను యూత్ అందరినీ కూడా, చదువుకునే వాళ్ళందరికీ కూడా ఒకటే చెప్పేది, we are encouraging youth to come for to join in Janasena. If you have any interest to come for politics, just come and to do the service for the people from Janasena party and support for Janasena party Pawan Kalyan గారు. ఎందుకంటే నేను సాఫ్ట్వేర్ ఎంప్లాయీని. మరి ఈరోజు వచ్చి ఇన్ని కార్యక్రమాలు చేసుకెళ్తా ఉన్నాం. జనసేన పార్టీని మచిలీపట్నం నియోజకవర్గంలో బలోపేతం చేస్తున్నాము. ఎందుకంటే మరి పదవి లేకపోయినా పార్టీకి నిలబడాలి. మనం ఇవాళ ఎక్కడ చూసినా నీతి నిజాయితీగా లేని పరిస్థితి. మరి నీతి నిజాయితీ గల ఒక మనిషి, ఒక నాయకుడు వచ్చి మనకి ఇంత మంచి చేస్తుంటే ఏ నాయకుడు ఏ ప్రభుత్వంలో కూడా ప్రభుత్వం లేనప్పుడు సొంత డబ్బులు తీసుకొచ్చి ఖర్చు పెట్టి చేసి సేవలు అందిస్తూ ప్రజలకు నిలబడే శక్తి ఏ ప్రభుత్వం ఏ నాయకుడు చేయాలి. మరి ఈరోజు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు, నిలబడుతున్నాం, జన సైనికులు పార్టీని బలోపేతం చేస్తున్నాం అంటే జనసేన పార్టీకి ఎంత బలం ఉంది, ఎంత స్ట్రాటజీ ఉంది, ఎంత నీతి నిజాయితీగా, ఎంత పవర్ఫుల్గా, ఎంత ట్రూత్ఫుల్గా, ఇవాళ ఒక ట్రస్టబుల్గా ఒక కుటుంబాలకి ఇంతమంది నిలబడుతున్నాం అంటే జనసేన పార్టీ యొక్క గొప్పతనం, జనసైనికుల గొప్పతనం, పవన్ కళ్యాణ్ గారి యొక్క గొప్పతనం. మరి మీరందరూ కూడా రాబోయే రోజుల్లో జనసేన పార్టీకి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి జనసైనికులందరికీ కూడా మరి రెల్లి సామాజిక వర్గానికి చెందిన విద్యార్థినికి కూడా మీకు అండగా ఉంటాం. నువ్వు ఇంకా బాగా చదువుకుని మరి ఉన్నత స్థానంలోకి వెళ్తే తల్లిదండ్రులు కానీ మేము కానీ ఎంతో సంతోషిస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జనసేన పార్టీ తరపు జనసేన పార్టీ మీకు ఎప్పుడు సపోర్ట్గా ఉంటా. మీకు ఏ విషయం అయినా సరే, ఏ సమస్య ఉన్నా తెలియజేయండి. జనసేన పార్టీ తరపున నిలబడి మీకు వచ్చి చేస్తామని కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తూ జై జనసేన, జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన.